చేస్తున్నా గోధుమ పిండి పిసికిన నానబెట్టుకోవాలి. కొంచెం పిసికి వాటర్ వేసి కొంచెం ఉప్పును గోధుమ పిండి, తర్వాత శనగపప్పు హాఫ్ కేజీ, హాఫ్ కేజీ బెల్లం, ఒక స్పూను యాలకుల పొడి, ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి మంచిగా మెత్తగా ఉడికినాక బెల్లం వేసి కలిపి మంచిగా మెత్తగా చేసి గ్రైండ్ పట్టి ఇగో ఇట్లా గోధుమ పిండిని ఇట్లా పెట్టి పిసికి పెట్టి ఇగో ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా చేయాలి. భక్షప్పాలు మంచి టేస్ట్ ఉంటాయి. ఇట్లా చేసుకోవాలి. నేనైతే ఇట్లా చేసిన, ఇక్కడ అన్నీ ఇట్లా చేసి పెట్టిన. ఇక్కడ ఇట్లా చేసి ఇట్లా గుండ్రా చేసి పెట్టాలి. ఇట్లా గుండ్రా చేసి పూర్ణం పెట్టి ఇట్లా ఇట్లా అనాలి. కొంచెం ఆయిల్ తీసుకొని ఇట్లా ఇట్లా అంటే ఇట్లా గోధుమ పిండి తీసుకోవచ్చు, మైదా పిండితోని చేయచ్చు. ఇట్లా వేసి ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా అని మంచిగా అంతా ఇట్లా వచ్చేటట్టు ఇట్లా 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 అనాలి. ఇట్లా పెట్టిన ఇట్లా ఒక కవర్ పెట్టి పీట మీద ఇట్లా అనాలి. రొట్టెలే కోలతో అనాలి, మంచిగా వస్తాయి సన్న.
ఇక ఇట్లా వస్తాయి. పెంచి పెట్టిన స్టవ్ అంటు పెట్టి, పెంచి పెట్టి, పెనం, దోశల పెనం లెక్క పెట్టిన. ఆయిల్ వేసి ఇట్లా అనాలి అని పైకి కొంచెం పైకి వెళ్ళి ఆయిల్ వేయాలి. ఆయిల్ అయినా నెయ్యి అయినా బాగుంటుంది టేస్ట్. నెయ్యి ఉన్న ఆయిల్. ఇట్లా ఇట్లా రావాలి ఎర్రగా. ఇగో ఇట్లా మంచిగా కాలుతాయి. ఇట్లా ఇట్లా ఆయిల్ వేసి ఇట్లా కొంచెం కొంచెం కరగబెట్టు. ఇట్లా నెయ్యి వేసుకొని మంచిగా నెయ్యి వేస్తాను. ఇగో ఇట్లా.